Hi friends, TejVideologs ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఫ్రూట్ సలాడ్ చేశాను. ఎలా చేశానో చూద్దాం ఫ్రెండ్స్. ఇందులో ఏమేమి వేసాను, ఎంతసేపు చేశాను అనేది ఈరోజు మనం ఫుల్ వీడియో అయితే చూసేద్దాము. ఫ్రూట్ సలాడ్లోకి 2 బనానాలు, అలాగే కొన్ని గ్రేప్స్, అవి పెద్దగా ఉన్నవి, అవి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను గ్రేప్స్. అలాగే వాటర్ మిలన్ తీసుకున్నాను, చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేయడం వల్ల చాలా బాగుంటుంది, తినడానికి కూడా ఈజీగా ఉంటుంది అనేసి నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. ఫ్రూట్ సలాడ్ తింటే చాలా మంచిది హెల్త్కి, అన్ని ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, నేను చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేశాను వాటర్ మిలాను. అలాగే కొన్ని దానిమ్మ పండ్లు కూడా వేసాను. చూడండి ఫ్రెండ్స్, బనానా కట్ చేశాను రౌండ్గా, బనానా, గ్రేప్స్, అలాగే వాటర్ మిలన్. చూడడానికి మాత్రం కలర్ఫుల్గా సూపర్ ఉన్నాయి. స్టవ్ వెలిగించుకొని నేను 1 లీటర్ పాలు తీసుకొని నేను స్టవ్ పైన మరగబెడుతున్నాను. ఇది ఒక 5 మినిట్స్ 6 మినిట్స్ వరకు మరగనివ్వాలి పాలు. అలాగే కొన్ని వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని కస్టర్డ్ పౌడర్ అనేది వాటర్లో మిక్స్ చేయాలి, బాగా మిక్స్ చేయాలి. అది ఉండలు ఉండలుగా లేకుండా మొత్తం మిక్స్ చేయాలి. నేను కస్టర్డ్ పౌడర్ గ్రీన్ పీస్ అనే ఫ్లేవర్ తీసుకున్నాను. ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అనేది తినడానికి కూడా. చూడండి ఫ్రెండ్స్, నేను పాలు మరిగాక నేను వీడియో అనేది తీయలేదు. పాలు మరిగాక ఒక 10 మినిట్స్ తర్వాత ఆ లిక్విడ్ని అయితే నేను పాలల్లో మిక్స్ చేశాను. మిక్స్ చేసి చాలా చాలాసేపు మరగనించాను. అది చిక్కబడుతూనే ఉంటుంది, మరిగే కొద్దీ చిక్కబడుతుంది, అలా టేస్ట్ బాగుంటుందండి. కొద్దిసేపే వేడి చేయాలి. ఇందులో నేను యాలకులు కూడా వేసాను టేస్ట్ కోసం. చూడండి ఫ్రెండ్స్, చిక్కగా అయితేనే ఉన్నది. తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇందులో ఒక కప్ అంతా చక్కెర కూడా వేయాలి టేస్ట్ కోసం, స్వీట్నెస్ అనేది ఉంటుంది. చక్కెర వేసుకొని ఒక 2-3 టైమ్స్ కలుపుకోవాలి. సిమ్లో పెట్టాలి ఫ్రెండ్స్ గ్యాస్ అనేది. హై ఫ్లేమ్లో పెడితే ఇది పౌడర్ కదా, మొత్తం కింద అడుగంటుతుంది.
చక్కెర కరిగే వరకు తిప్పండి. చిక్కగా అయితేనే ఉన్నది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. చల్లారితే ఇంకా కొద్దిగా చిక్కగా అవుతుంది. ఇలా చిక్కబడేంత వరకు ఉంచాలి స్టవ్ పైన. చిక్కబడింది ఫ్రెండ్స్, చాలండి. ఇక గ్యాస్ బంద్ చేసుకొని కిందికి దింపుకుందాం. ఇది కిందికి దింపండి ఫ్రెండ్స్. ఇది చల్లారాలి. పూర్తిగా చల్లారాక ఫ్రూట్స్ అనేది ఇందులోకి వేసుకోవాలి. నేనైతే చూడండి ఫ్రెండ్స్, బనానా, గ్రేప్స్, అలాగే వాటర్ మిలాను, దానిమ్మలు అనేది ఇందులో నేను మిక్స్ చేస్తున్నాను. మిక్స్ చేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చక్కెర కూడా తీయగా ఉందా లేదా అనేసి చూసుకోవాలి కొంచెం టేస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఫ్రూట్స్ అనేది తీసుకున్నాను నేను. స్పూన్తోనే తిప్పుతున్నాను. చూస్తుంటే మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే ఇంకా చిక్కగా అవుతుంది ఫ్రెండ్స్. వావ్, సూపర్ ఉంది కదా ఫ్రెండ్స్, చూస్తుంటేనే తినే బుద్ధి అవుతుంది. టేస్ట్ అయితే ఖచ్చితంగా చూసుకోవాలి. మొత్తం ఫ్రూట్స్ అనేది మిక్స్ అయ్యే వరకు ఉంచాలి. నేను ఇంకా కొన్ని అవి వాటర్ మిలన్ అనేది ఉంది, అది కూడా మిక్స్ చేశాను. ఇది అందరు తినొచ్చు ఫ్రెండ్స్. ఎండాకాలం అయితే చాలా బాగుంటుంది. ఎండ కూల్ కూల్గా సూపర్ ఉంటుంది. దీన్ని అయితే ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఇది గిన్నెలో సరిపోలేదు అనేసి నేను పెద్ద గిన్నెలో పోసాను చూడండి. ఇప్పుడైతే మనం దీన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందాము. ఫ్రిడ్జ్ ఓపెన్ చేశాను. ఇందులో మనం మిక్స్ చేసిన ఫ్రూట్ సలాడ్ ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టండి. గంట తర్వాత తీసి చూడండి ఎలా ఉందో, కూల్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ ఓపెన్ చేసి ఒకసారి అయితే వీడియోస్ అన్నీ చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ చూడండి, గంట తర్వాత నేను ఓపెన్ చేశాను, ఎలా ఉందో కూల్ కూల్గా ఉంది, కలర్ఫుల్గా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఫ్రూట్స్ అయితే. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్.